ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. అంబేద్కర్ 125వ జయంతి వేడుకల్ని ఐక్యరాజ్య సమితి నిర్వహించింది. ఐక్యరాజ్య సమితి నిర్వహించడమే కాకుండా అంబేద్కర్ పుట్టినరోజుని the World Knowledge Day, అంటే అంతర్జాతీయ విజ్ఞాన దినోత్సవంగా ప్రకటించింది అంబేద్కర్ పుట్టినరోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకున్నటువంటి అమెరికా కొలంబియా విశ్వవిద్యాలయం ప్రధాన గేటు ముందు, మెయిన్ ఎంట్రన్స్ ముందు 300 అడుగుల స్థలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారు. రష్యా దేశం అధ్యక్షుడు పుతిన్ తన చాంబర్ వెనకాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని పెట్టుకున్నాడు. ప్రపంచమంతటా అంబేద్కర్కి ఇంత కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంటే మనం కూడా మాట్లాడుతున్నాం ఇప్పుడు, అంబేద్కర్ అంటే దళిత నాయకుడు, ఇటీవలి కాలంలో ఇంకా కుల నాయకుడు, ఇంకా దిగజారిపోయి ఉపకులం నాయకుడుగా మారిపోతున్న దుస్థితి ఇక్కడ ఉన్నది. అంతర్జాతీయ కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి ఒక అగ్రజుణ్ణి అంటరాని వాడిగా చూసేటువంటి దుర్మార్గమైనటువంటి సంస్కృతి ఈ దేశంలో ఎందుకున్నది? విద్యార్థులు బాగా ఆలోచించాలి. మీ తల్లిదండ్రులు, మీ తల్లి పెరుగును చిలికితే వెన్నొస్తుంది, బుర్రకి పదును పెట్టండి జ్ఞానం వస్తుంది, చిలికితే వెన్నొస్తుంది, తర్కిస్తే జ్ఞానం వస్తుంది. ప్రపంచ మేధావి అంటరాని వాడుగా ఎందుకు మారుతున్నాడు? అంటరాని కులంతో పాటు ఇంకా ఉపకులం మనిషికి ఎందుకు మారుతున్నాడు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ భారతదేశానికి మూడు రాజ్యాంగాలు ఉన్నాయి. ఒకటి మనుస్మృతి రాజ్యాంగం, రెండోది బ్రిటిష్ రాజ్యాంగం, మూడోది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో మహాత్మా గాంధీ ప్రపంచంలో ఇతర దేశాలు అన్ని తిరుగుతూ, మా దేశానికి స్వాతంత్రం వచ్చింది, మా దేశం యొక్క దిశానిర్దేశాన్ని, ఈ దేశం యొక్క నడవడికను, భవిష్యత్తు ఎలా ఉండాలంటానికి ఒక కాన్స్టిట్యూషన్ రాయాలి, ఒక రాజ్యాంగం రాయటానికి ఒక మేధావి కావాలి అని చెప్పేసి ఆయన సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండు, ఆస్ట్రేలియా తిరుగుతున్నాడు. భారతదేశంలో చాలా మందికి అర్థం కాక ముందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచానికి అర్థమై ఉన్నాడు అప్పటికే. ఎందుకు అర్థమన్నాడు? ప్రపంచంలోనే అత్యంత పెద్ద లైబ్రరీ లండన్లో ఉంది. ఆ లండన్లో ఉన్నటువంటి అన్ని పుస్తకాల్ని ఆ లైబ్రరీ అయితే, మరొకరు కారల్ మార్క్స్.
ఈ ఇద్దరు ఒక సుసంపన్నమైనటువంటి మేధావులు. ఇప్పటికీ కూడా ఒక సిద్ధాంతం అంటూ దాగి ఉన్నదంటే ఆ ఇద్దరి దగ్గరే దాగి ఉన్నది. మీరు చూడండి, కారల్ మార్క్స్ అనేటువంటి ఒక ప్రపంచ తత్వవేత్త చనిపోయినప్పుడు 7 మనుషులు మాత్రమే ఉన్నారు ఆయన శవం దగ్గర. కానీ ఆయన రాసినటువంటి సిద్ధాంతం ప్రపంచంలో 230 దేశాలుంటే 230 దేశాల్లో ఆయన రాసిన సిద్ధాంతం ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మిత్రులు చెప్పారు, తన పిల్లల్ని చంపుకొని సైతం ఈ దేశం పిల్లల భవిష్యత్తు కోసం తాను జీవితాన్ని క్రొవత్తిలాగా కరుగుతూ ఈ సమాజానికి వెలుగునిచ్చినటువంటి ఒక గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆస్ట్రేలియాకు వెళ్ళగానే ఎందుకు వచ్చావు ఇక్కడికి గాంధీ అని అడిగారు. మా దేశానికి రాజ్యాంగం రాయటానికి ఒక మేధావి కావాలని వచ్చానంటే, ఏమయ్య గాంధీ నువ్వు కళ్ళు లేని కబోజివానే, ఈ ప్రపంచం మొత్తాన్నే అవపోసన పట్టగలిగినటువంటి ఒక జ్ఞాన సంపన్నుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీ దేశంలో ఉన్నాడు, తిరిగి వెనక్కి వెళ్ళిపో అని చెప్పేసి అంటే అప్పుడు గాంధీ ఇండియాకు వచ్చి అంబేద్కర్ దగ్గరికి వచ్చి, ఓ అంబేద్కర్ మహానుభావుడా, నువ్వు తప్పనిసరిగా భారత రాజ్యాంగం రాయాలని చెప్పేసి చెబితే అంగీకరిస్తాడు అంబేద్కర్, అంగీకరిస్తాడు. ఇటీవలి కాలంలో సోషల్ మీడియా వేదికగా యూట్యూబులలో చాలా చర్చ జరుగుతుంది. అంబేద్కర్ ఒక్కడే రాసిండానే రాజ్యాంగం, చాలా మంది రాశారట అంబేద్కర్తో పాటు అని చెప్పి. కరెక్ట్. 1949 నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నటువంటి రోజు 100%. ఈ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ ఏడుగురితో వేశారు. ఏడుగురితో వేస్తే ఆ రాజ్యాంగ రచన కాలం టీచర్ గారు చెప్పారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది కదా. ఈ మొత్తం కాలంలో మొదటి పదం ప్రారంభమైన కానించి చివరి పదం ముగించేంత వరకు భారత రాజ్యాంగాన్ని రాసిన ఏకైక అగ్రజుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే. రాజ్యాంగ రచన కాలంలోనే ఇద్దరు చనిపోయారు. ఒక అతను యాక్సిడెంట్లో చనిపోయాడు, ఒక అతను నేను రాయలేనని చెప్పి చేతులు ఎత్తేసిండు, ఒక అతను విదేశాలకు వెళ్ళిపోయిండు. చివరి వరకు భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి మేధావి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడు మాత్రమే అనేటువంటిది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. నెహ్రూ ఏమంటాడంటే, అంబేద్కరా, ఇప్పుడు పాటలో వచ్చింది, మీరే లేకుంటే మేము ఏమైపోయే వాళ్ళమో, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే అనే పాట విన్నారు కదా ఇంతకుముందు. నెహ్రూ ఏమంటాడంటే, అంబేద్కరా నీవే గనక లేకుండా ఉండి ఉంటే, ఈ పదం ఇప్పుడు మనం పాటలో వచ్చింది కాదు, నెహ్రూనే చెప్పిండు తన ఆత్మకథలో రాస్తున్నప్పుడు. నెహ్రూ ఏమంటాడంటే, అంబేద్కర్ లాంటి ఒక సుసంపన్న మేధావి గనక ఈ దేశానికి ఉండి ఉండకపోతే ఇంత గొప్ప రాజ్యాంగం ఈ దేశానికి అంది ఉండేదా అని చెప్పేటువంటిది ఆయన డౌట్ వ్యక్తం చేస్తాడు. ఎంత గొప్పది మన భారత రాజ్యాంగం! ప్రపంచంలోనే ఇంత పెద్ద గొప్ప ప్రజాస్వామ్యాన్ని ఇచ్చినటువంటి ఇంకో రాజ్యాంగం లేదు.
ఇప్పటికీ 71 దేశాలు తాము రాసుకున్న రాజ్యాంగాన్ని రద్దు చేసుకున్నాయి. తమ రాసుకున్నటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేసుకున్నాయి.